ఈ వ్లాగ్ వచ్చేసేసి కోటప్పకొండకు వెళ్ళే దారిలో నరసరావుపేట అవుట్స్కట్స్లో అభయ హనుమాన్ టెంపుల్ అయితే ఉంటుందండి. అక్కడ జాతర చాలా బాగా చేస్తారు. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా అందరికీ హ్యాపీ హనుమాన్ జయంతి. అయితే హనుమాన్ జయంతి సందర్భంగా నేను ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఈ జాతర చాలా బాగా చేస్తారు. ఇది వచ్చేసేసి కోటప్పకొండ, అదే కోరి తిరునాళ్ళు మహాశివరాత్రి జరుగుతుంది కదా, ఆ మహాశివరాత్రి జరిగే ఒక రోజు ముందైతే ఈ జాతర తిరునాళ్ళు అయితే చేస్తారండి. కొంతమంది ఇక్కడ నైట్ జాగారం ఉండి డైరెక్ట్గా కోటప్పకొండ వెళ్ళి అక్కడ కూడా జాగారం చేసి ఆ మహాశివరాత్రిని అలా జరుపుకుంటారు. చాలా ఫేమస్, చాలా బాగా చేస్తారండి. ఇది వచ్చేసి గుడి ఎదురు చిన్నపిల్లల ప్రభలు అయితే కట్టుకొచ్చారు. నైట్ టైం లైట్లకి మార్నింగ్ వ్యూ ఇట్లా ఉంది, నైట్ టైం చాలా బాగుంటుంది, అది కూడా చూపిస్తాను. ఇదంతా డీజే, డప్పులు, కోలాహలంగా చాలా సందడిగా ఉంది. మీకు వాయిస్ అయితే ఏమి వినిపించదు, ఇది కాపీరైట్ వస్తుందని ఇంకా వేయలేదు. నైట్ అయింది కదా, వచ్చేసాము దగ్గరికి. ఫస్ట్ అయితే పార్క్ చేద్దాము, ఆ తర్వాత టెంపుల్ దగ్గరికి వచ్చి మళ్ళీ ఎగ్జిబిషన్ గ్రౌండ్లోకి అయితే వెళ్దాము. ఇక్కడైతే చాలా రకాల బెలూన్స్, ఫుడ్ ఐటమ్స్ ఏంటి, చాలా రకాల ఐస్ క్రీమ్స్, నూడిల్స్ కానీ, ఫాస్ట్ ఫుడ్స్ కానీ చాలా ఐటమ్స్ అయితే తినేవి, కొనుక్కునేవి అన్నీ అమ్ముతున్నారు. అక్కడ రెండు స్టేజెస్ అయితే కనిపిస్తున్నాయి కదా, అక్కడ పాటల కచేరీ ఇంకా నృత్య ప్రదర్శన అయితే ఉంది. అది నెక్స్ట్ వ్లాగ్లో నేను అప్లోడ్ చేస్తాను. ఇది పార్ట్ 1. ఏమైనా అయితే బండి పార్క్ చేసేసి గుడి దగ్గరికి అయితే వెళ్దాం. ఇప్పుడు ఇట్లా ఉందండి గుడి దగ్గర. అంటే ఎక్కడ ట్రాఫిక్ ఆగిపోకుండా ఎక్కడెక్కడ జాగ్రత్తలు తీసుకుంటున్నారో అలాగనే చాలా బాగా జరుగుతుంది కోలాహలంగా పండుగ. నైట్ ఈ విధంగా ఉంది, చాలా సందడి సందడిగా ఉంది. ఒక చుట్టూ ఒకసారి అయితే చూడండి, మీకు ఒకసారి అయితే స్వామిని కూడా చూపిస్తాను. అంటే ఫోటో అక్కడ లోపలికి వెళ్ళి తీయడానికి అలవలేదు, సో నేను బయట నుంచి ట్రై చేశాను మీకు చూపించడానికి. జై బోలో హనుమాన్కి జై. ఇది వచ్చేసేసి టెంపుల్కి రైట్ సైడ్ వ్యూ అండి. లైటింగ్ సెట్టింగ్ ఈ విధంగా అయితే వేశారు. మనం ఇప్పుడు ఆ ఎగ్జిబిషన్ గ్రౌండ్లోకి వాటిలోకి అయితే వెళ్దాము చిన్నగా నడుచుకుంటూ. ఇక్కడ చాలా రకాల కీ చైన్స్ కానీ, చాలా హౌస్ హోల్డ్ ఐటమ్స్, ఇంకా చిన్న చిన్న గేమ్స్ కానీ చాలా రకాలైతే మనం తిరునాళ్ళలో చూసే ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూసారా కోలాటం ప్రదర్శన చేస్తున్నారు. ఆ పైన ఫుడ్స్ కానీ గేమ్స్ కానీ చాలా రకాలు ఉన్నాయండి. ఇది స్పెషల్ అంట, ట్రై చేశాను, టేస్ట్ చాలా బాగుంది ఇది. ఈ పైన అయితే స్టేజెస్ ఇంకా అరేంజ్ చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ వ్లాగ్లో అప్లోడ్ చేస్తాను అవి. ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే అయిపోయింది. జై బోలో హనుమాన్ కీ జై. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అట్లనే మీరు నెక్స్ట్ సారి ఇక్కడ రావడానికి అయితే ప్రయత్నించండి. ఈ హనుమాన్ చాలా పవర్ఫుల్. బాయ్.